ఈసారి వచ్చినప్పుడు చెప్పుతోటి కొట్టాలి, చెప్పుతోటి కొట్టాలి, లంజ కొడుకులా తింటారు. గవర్నమెంట్ సొమ్ము కుప్పలు కుప్పలు తింటారు. కుప్పలు కుప్పలు తిని మన వాళ్ళే కుప్పలు వాళ్ళు, మనమే ఐదు పైసల వాళ్ళము. దేనికైనా కోట
మా మామగారిని అందరినీ రాళ్ళు కొట్టుకొని బతికి ఇంత ఏదో గుళ్ళు ఇట్లా చేసుకున్నాము. కరెంట్ లేదు, ఏమి లేదు. ఆ ఏదో బతికే వాళ్ళ మీద బీదల మీద వచ్చి పడతారా అయ్యా? ఇది న్యాయమేనా ఏమన్నానా?
ఏమని చెప్పి కూల్చారండి మీ దగ్గర?
మాకేమి చెప్పలేదు కొడక. మేము బాత్రూములు కడిగే పోతాం, ఇళ్ళలో పనులు పోతాం కొడక, మాకేమి చెప్పలేదు.
ఎవరు వీళ్ళ కాడ ఉన్నాం.
ఈరోజు అమాస ఉందని ఇంట్లో ఉన్నాము. మా ఆయన చచ్చిపోయి ఐదు నెలలు అవుతుంది కొడక. మా మామ బాయ, మా అత్త బాయ, ఇంకా హాస్పిటల్లో కూడా చాలా మంది ఉన్నారు మా పిల్లలు. ఆ ఏంది ఇది, ఏమన్నా న్యాయమేనా? చెప్పాలి కదా అయ్యా.
మీ పేరండి?
పద్మ.
పద్మ. మొత్తం ఎంతమంది ఇల్లుల్ని కూల్చారండి?
మొత్తం చాలా మొత్తం ఇది ఒక్కసారే కాదు సార్.
రూపాయలు అరవై శాతం, రూపాయలు అరవై శాతం.
ఆ.
మీరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
ఎంత సంవత్సరాలు మీ పేరు?
నా పేరు రాధా సార్. నేను పుట్టి పెరిగింది ఇదే ఊర్లోనే. చదువు గిదువు ఏం లేదు, ఇదే కూలి పని చేసుకొని బతికిన వాళ్ళం.
ఎన్ని సంవత్సరాలుగా అక్కడ ఉన్నారు?
ఇక్కడ నాకు ఇప్పుడు ఒక ఇరవై ఏడు ఉంటాయి. ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఇదే బతుకు మాదంతా.
అప్పటిదాకా మీకు ఏం సమస్య లేకుండా
ఏం సమస్య లేకుండే, నీళ్లు లేవు, కరెంట్ లేదు, పాములు కొరికినాయి, తేళ్లు కొరికినాయి అని ఎన్నో కష్టాలు పడ్డాం పడ్డాము ఉన్నాము. ఉన్నప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ అని వచ్చింది. గవర్నమెంట్ ల్యాండ్ అని వచ్చినప్పుడు ఒక్క మాట చెప్పాలి కదా సార్ మాకు. రేవంత్ రెడ్డి సార్ కానీ ఎవరన్నా కానీ, అమ్మ మీరైతే గవర్నమెంట్ ల్యాండ్ లో ఉన్నారు, మీరు ఇన్నేళ్ల నుంచి ఉన్నారు, మీకు ఏదైనా దారి చూపిస్తాము, ఇగో మీరు ఇడికి పోండి, ఇగో మేము తీసుకుంటాము అని చెప్పాలా.
నోటీసులు ఏమి రాలే.
నోటీస్ రాలే, ఒక మాట కూడా తెలియదు సార్ మాకు. అసలు మాకు చెప్పనే లేదు. సడన్ గా వచ్చారు, కూలగొట్టారు. మరి ఇప్పుడు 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 నడి రోడ్డు మీద మేము ఏడు ఉండాలా? మా పరిస్థితి ఏంది సార్? గవర్నమెంట్ చేతిలో ఉందని ఇంత ఆడుకుంటారా సార్ జనాలతోటి? ఇది న్యాయం కాదు సార్. మీరు గవర్నమెంట్ అయినాక మీ న్యాయం మీరు చెయ్యండి, కానీ దానికి ఒక పద్ధతి ఉంటది. అమ్మ మీది గవర్నమెంట్ ల్యాండ్, మేము తీసుకుంటామమ్మా, మీరు ఇటు ఉండండి అని చెప్పాలా కదా. పొద్దుటి నుంచి తిండి లేదు, ఆరు గంటల నుంచి పిల్లలు మేము పడిపోతున్నారు సార్ జనాలు. ఇప్పుడు మా పరిస్థితి ఏంది?
మొత్తం
ఎవరు
చాయ్ నీళ్ళు కూడా కాసుకోలే,
కాలు పట్టుకున్నా ఇంటలేరు సార్, కాలు పట్టుకున్నా
మొక్కలు కొడుకోలేము.
ఎంత ఎంతమంది ఇల్లుల్ని కూల్చారండి ఇక్కడ?
ఇంటలేరు. మొత్తం రూపాయలు బారన పర్సెంట్ పోయింది సార్, చారణ పర్సెంట్ ఉంది.
ఆహా. అంటే ఇదేంటి చెరువు గట్టు అంటున్నారా వాళ్ళు?
చెరువు కట్టుగా సార్, మేము బతుకులే ఈడ. మేము పని రాయి పని చేసినాము, మట్టి పని చేసినాము, లోడింగ్ పనులు చేసినాము, కట్టుకున్నాము. ఇవి ఒక ఏం తక్కువ వస్తుంది సార్? ఇప్పుడు కంపౌండ్ వాళ్ళు గులగొట్టి పోతురు, ఇండ్లు గులగొట్టి ఏం తక్కువ వస్తున్నాయి చెప్పు? రేట్ ఏమైనా పడుతుందా? పొద్దుసనం పని చేస్తే ఐదు వందలు ఇస్తారు. మేము ఐదు వందల్లో ఏం మా పిల్లలకి పెట్టుకోవాలా, ఏం మేము కట్టుకోవాలా, ఏం ఎట్లుండాలా సార్? మాలాంటి వాళ్ళ మీద కాదు సార్, ఉన్నోళ్ళ మీద ఏమన్నా ఉంటే చూసుకోవాలా, కానీ మాలాంటి వాళ్ళ మీద ఉంటే నడి రోడ్లో ఉంచినట్టే ఈ రోజు.
బీద వాళ్ళ పొట్ట కొట్టి ఆయన బీద వాళ్ళ పొట్ట కొట్టి ఆయన పొట్ట నింపుకుంటే ఫలితమేనా? ఆయనకు ధర్మమేనా? ఆయనకు న్యాయమేనా?
మీరు పెద్దవారు, మీ పేరు చెప్పండి. మీరు ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు?
మనమ్మ మనం మేము మేము కూడా మేము కూడా అంతే, మేము కూడా అంతే.
ఏమో ఇరవై ఏళ్ళు. ఆహా.
గూడు లేక ఏమి లేక ఏమి లేదు, ఏది లేదు, ఏది లేదు.
అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం భూమి అవన్నీ మీకు ఏమైనా సమస్య?
గంటెడు గంటెడు లేదు, గంటెడు లేదు. పొడి పొడి రూపాయలు పోసి కష్టపడి ఆ పోసి కొనుక్కొని కట్టుకున్న ఇండ్లు ఇప్పుడు ఎటు కాకుండా కూల కొడితే ఎక్కడ పోవాలి? పిల్లలు వేసుకొని, మాకు చిన్న చిన్న పిల్లలు, ఆ పిల్లలు వేసుకొని ఎక్కడ పోవాలి? నాకు నా పిల్ల నా పిల్లగాడు ఎనిమిది నెలల పిల్లగాడు, ఆ పిల్లగాడిని తీసుకొని నేను ఎక్కడ పోవాలి సార్? మరి మేము మేము ఎక్కడ పోవాలి?
ఎప్పుడు లేదు సార్.
ఒక నోటీసే లేదు, మాకు ఏదైనా చెప్పలేదు.
మేమేమనుకున్నామంటే మాది ఇది అనుకున్నాం మేము, మాది
చెప్పంది ఎక్కడ చదువుకొని వెళ్ళాలి? నువ్వు మేము పండుకోంగా కూడా వచ్చి అట్టే కూర కొట్టిపోతే సాసిపోవాలా?
ఇక్కడ ఈ ఇక్కడ ఎంతమంది నివాసం ఉంటారంటే దాదాపు ఒక వంద మంది ఉంటారా మీరు?
ఎక్కడ వంద మంది సార్ ఎక్కువ ఉంటారు, నాలుగు నాలుగు వందల మందికి ఎక్కువ ఉంటాము.
ఆ.
ఆ
ఇప్పుడు మిగతా నివాసాల గురించి కూడా వాళ్ళు ఏమైనా కూల్స్తాము అని ఏమైనా చెప్పారా? ఏమైనా?
ఏం చెప్తలేరు, వస్తురు కూలగొడుతురు పోతురు, కాళ్ళు పట్టుకున్నా ఇంటలేరు సార్, కాళ్ళు వేలు
ఏది చెప్తలేరు సార్, ఏమైనా చెప్తలేరు. కాళ్ళు పట్టుకున్నా, గడ్డం పట్టుకున్నా, దండాలు పెట్టినా, ఏది పెట్టినా ఇంటలేరు సార్. మరి ఈయనంది ఏం చేయాలి సార్? మరి మేము ఏం చేయాలి? రోడ్డు మీద పిల్లలు వేసుకొని గోడాడల్లా ఇవాళ పొద్దు నుంచి పొయ్యి గుండా పెట్టలే, పిల్లలు ఆకలి కొనిన్నారు, ఒక పిడుసులు వచ్చి పడుతున్నారు, కళ్ళు తిరిగి కింద పడుతున్నారు. ఇదేనా పరిస్థితి మాది? నిన్ను గెలిపించింది ఇదే పరిస్థితి, ఈ పరిస్థితేనా నిన్ను గెలిపించింది?
ఎంత గవర్నమెంట్ అయినా ముందే చెప్పాలి కదా, ముందు ఒక మాట చెప్పాలి.
మీ పేరమ్మా?
మనమ్మ మనమ్మ.
మరి అమ్మ.
మా తాతయ్య, మా నా మా అమ్మ, మా నాన్న అందరం ఇదే పనిలే సార్ మాది.
తానాలు కడగబోతాము, ఎత్తుతాం, పీకి ఎత్తుతాం, అన్ని ఎత్తుతాము. పోతేనే పోతేనే కడుపుందా, పోకపోతే ఎంత.
ఆ ఆ
ఇప్పుడు ఉండి ఉపవాసం ఉండి
కంకర కొట్టేటప్పుడు దెబ్బ తగిలి నాలుగు కుట్లు పడ్డా సార్. హాస్పిటల్కి పోకపోయే సార్. దానికి పసుపు పెట్టుకుని తెల్లారి పనికి పోయేది. నాలుగు కుట్లు పడ్డా. అట్లా కల్లా కష్టపడ్డాము.
రాళ్ళు కొట్టింది మన బతుకు కూడా మనల్ని బతికినిస్తలేరంటే ఇదేం ప్రభుత్వమా, ఇదేం గవర్నమెంట్ మాడే?
ఇది గవర్నమెంట్ మనము ఏడ్చుతాం పొరపాటు.
ఎంత గవర్నమెంట్ అయినా.
వాడు చావగాని అని వచ్చి నా అమ్మను వాడబెట్టి ఇచ్చారు మాకు. బాడకా.
ఇక్కడ కూడా కొన్ని కూలిపోయిన ఇల్లులు ఉన్నాయంట బ్రో.
ఇక్కడ కూడా విజువల్స్ చాలా అంటే వెళ్ళిపోదాం.
కాబట్టే కదా ఇంత దూరం వచ్చినాము.
అదే.
కోట్లేసి గెలిపించినందుకు ఈ పాపం మనకు, ఈ పాపం తగులుతుందన్న.
డ్రైవరేనా?